శ్రీశైలంలో మల్లికార్జున సుప్రభాతం చేసేటప్పుడు ఒక మాట చెప్తారు. ఏకస్త్వమేవ బహుదా భవభాసి లోకే నిశంకధీర్వృషభకేతన మల్లినాథ శ్రీభ్రామరిప్రియ సుఖాశ్రయ లోకనాథ శ్రీమల్లికార్జున విభో తవ సుప్రభాతం అంటారు. ఉన్నది నువ్వొక్కడవే శంకర, ఉన్న నీ ఒక్కడవే ఇన్ని రూపాలతో కనపడుతూ ఉంటావు. ఆయన అసలు యథార్థమునకు ఉన్నది ఆ ఒక్క పదార్థమే. ఆ ఒక్క బంగారం ఉందనుకోండి, ఆ ఒక్క బంగారమే కర్ణాభరణములుగా కనపడుతుంది, చేతికి వేసుకున్న గాజులుగా ఉంటుంది, పాదములకు పెట్టుకున్న మంజీరములుగా ఉంటుంది, మెడలో వేసుకున్న గొలుసుగా ఉంటుంది, చేతికి పెట్టుకున్న ఉంగరాలుగా ఉంటుంది. బంగారం ఉన్నది కాబట్టి నామరూపాలు కలిగినటువంటి వస్తువులు ఉన్నాయి. బంగారం లేకుండా వస్తువులు తీసుకురండి, రావు. వస్తువులు లేకపోయినా బంగారం ఉంటుంది కరిగించేస్తే.